సో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారికి మద్దతుగా ఇక్కడ హీరో సుమన్ గారు ఇక్కడ ప్రచారం చేయడం జరుగుతుంది. మరి జూబ్లీహిల్స్ లో అతను అన్ని ఏరియాలలో ప్రచారం చేస్తున్నారు. మరి ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారని సుమన్ గారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఎలా ఉంది అంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరఫున మీరు ప్రచారం చేస్తున్నారు, ప్రజల యొక్క రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
నమస్తే. తప్పనిసరిగా నవీన్ గెలుస్తాడు సార్. ఇది రెగ్యులర్ డైలాగ్ మీరు అనుకోవచ్చు. నేను తిరుగుతున్నాను, గల్లీ గల్లీ తిరుగుతున్నాను. మొదటి రోజు నుంచి ఇప్పుడు డే బై డే చూస్తున్నప్పుడు నవీన్ మీద ఉన్న సింపతి, ఎందుకంటే ఆయన కావాలని రౌడీ షీటర్ని అది ఇది అని చెప్పి ఏదో చెప్పడం. నవీన్ వచ్చేసి ఒక మంచి ఎడ్యుకేటెడ్ కుర్రాడు. అతను రౌడీ షీటర్ అంటే ఎందుకు సార్ ఆయనకి టికెట్ ఇచ్చారు? ఎలక్షన్ కమిషన్ తెలీదా? సో ఏదో ఒకటి చెప్పాలి అంటే జనాలు ఏంటంటే ఇంకా అమాయకులు, ఇంకా మనం ఏం చెప్తే వింటారు అని అనుకుంటున్నారు. అది కాదు. ఈరోజు జనాలు వచ్చేసి జడ్జిలండి, వాళ్ళకి తెలుసు శ్రీశైలం అన్న ఏమేం చేశాడు, వాళ్ళకి ఏమేమి హెల్ప్ చేశాడు, డబ్బు విషయం కానీ, వాళ్ళ స్ట్రైక్, సినీ కార్మికులు స్ట్రైక్ ఉన్నప్పుడు వాళ్ళకి అన్నం ఎవరు పెట్టింది, వాళ్ళకి మెడికల్ సర్వీసెస్ కావాలంటే ఎవరు చేసింది, వాళ్ళకి కార్డు కావాలంటే సినీ కార్డు కావాలంటే డబ్బులు ఎవరు ఇచ్చింది, షూటింగ్లో ఫైటర్స్ దెబ్బ తగిలితే వాళ్ళకి మెడికల్ హాస్పిటల్ ఖర్చులు ఎవరు ఇచ్చింది, అది తెలుసు. కార్మికులు వాళ్ళకి తెలుసు ఆయన ఏమేం చేశారండి. ఇంకా బీసీ కమ్యూనిటీ పక్కన పెట్టండి. ఇన్ని ఉన్నప్పుడు ఆ ప్రజలందరూ నవీన్ని చిన్నప్పటి నుంచి చూశారు. నవీన్ అట్లా ఆడుతూ పాడుతూ ఉన్న కుర్రాడు, వాళ్ళ ముందే ఎదిగాడు. నవీన్ మంచివాడా చెడ్డవాడా అని వాళ్ళకి తెలుసు. సో తప్పనిసరిగా వాళ్ళందరూ ఆశీర్వాదాలు ఉన్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం, ఇవన్నీ నేను చెప్పింది పక్కన పెట్టండి. 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉందండి. 3 సంవత్సరాలు వాళ్ళు ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అని అనౌన్స్ చేస్తారు. ఇప్పుడు ఉన్న సమస్యలు అన్ని క్లియర్ అవ్వాలంటే సెంటర్ హెల్ప్ అవుతుందా, రైటా లెఫ్టా చెప్పండి. ఓన్లీ కాంగ్రెస్ గవర్నమెంటే హెల్ప్ చేయగలుగుతారు, కాంగ్రెస్ పార్టీ ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేయగలుగుతారు. లేదు మేము 3 సంవత్సరాలకు మేము కూర్చుంటాం, వర్షం రాని ఎండ రాని అని ఉంటే మీరు కూర్చోండి. ఎవరికైతే అది వద్దు, ఎవరైతే హ్యాపీగా ఉండాలి సంతోషంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ అంటే నవీన్ని గెలిపించండి. మీ ప్రాబ్లమ్స్ మీరు హ్యాపీగా సాల్వ్ చేయండి, అందరూ సంతోషంగా ఉండాలి. అంతగా ఇంకా నేను చెప్పలేనండి.
అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ గారికి అంటే ఇప్పుడు మద్దతు తెలపడానికి ప్రధాన కారణం అంటే వాళ్ళ ఫ్యామిలీతోని మీకు ఉన్న సంబంధాల లేకపోతే పార్టీ మీద అభిమానంతో మీరు ప్రచారం చేస్తున్నారా?
నేను ఫస్ట్ ఈరోజు ఇక్కడ తెలంగాణ అంటే హైదరాబాద్ రావడానికి కారణం అంటే ఎన్టీఆర్ గారు సినీ పరిశ్రమ చెన్నై నుంచి ఇటు షిఫ్ట్ అవ్వాలన్నప్పుడు ఫస్ట్ వచ్చిన మనిషి నేను వస్తా అని చెప్పి చెప్పాను. అది అందరూ ఏం చెప్పారు, హైదరాబాద్ లో గూండాలు రౌడీలు ఉన్నారండి, ఎందుకు మీరు వెళ్తున్నారు అన్నారు. నేను వెళ్తానండి, నా పని నేను చేస్తాను, నేను ఆల్రెడీ గూండాలు రౌడీలు ఇవన్నీ చూసిన మనిషి, నాకు అన్నీ తెలుసు. నేను తప్పు చేస్తే కదా వాళ్ళు నా మీద వస్తారు, నా పని నేను చేసుకొని పోతాను, అందరితో హ్యాపీగా ఉంటాను, ఎందుకు చేస్తారు రాని చెప్పి వచ్చారు. వచ్చిన తర్వాత ఏమీ జరగల. తర్వాత చిన్న చిన్న సమస్యలు జరిగింది. అదే టైంలో ఏమైందంటే నాకు ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు వీళ్ళందరినీ పరిచయం చేశారు, చిన్న శ్రీశైలంని, శ్రీహరిని, సతీ, వీళ్ళందరూ అంటే వీళ్ళందరూ ఒక బ్యాచ్ అన్న, వీళ్ళందరూ ఉన్నారు, మీకు ఏ అవసరం ఉంటే ఫోన్ చేయండి. ఫోనే, సెల్ ఫోన్ లేదు.
అప్పుడు శ్రీశైలం గారు మా ఇంటి దగ్గరలో, అంటే ఇదే జూబ్లీ హిల్స్ పక్కనే ఉన్నారు. అప్పుడు నైట్ టైంలో మా వాచ్మెన్ ఏదో ఇబ్బంది 2-3 సార్లు కంప్లైంట్ చేసినప్పుడు నేను ఫోన్ చేసి, అన్న ఇట్లా నైట్ ఏదో వచ్చినారంట, కొంచెం ఎవరైనా మనుషులు పంపంటే ఉన్నానా నేను పంపుతాను చెప్పి 4 లారీలు మనుషులు పంపాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు ఆయన ఒక ఒక అంటే ఒక నాకు ఒక అంటే ఒక మనిషి దేవుడిలా నాకు ఉన్నారు కాబట్టి నేను అది ఎప్పుడు మర్చిపోను. నాకు ఎవరైతే సాయం చేశారో, నాకు ఎవరైతే సాయం చేస్తారో వాళ్ళు నేను గుర్తుపెట్టుకుంటాను. కోటీశ్వరులు, డబ్బు ఉంది, పవర్ ఉంది, ఇది అన్ని టెంపరీ. నాకు ఎవరు హెల్ప్ చేశారో వాళ్ళు మర్చిపోను. సో ఇప్పుడు టైం వచ్చింది నాకు. నవీన్ వచ్చేసి ఇట్లా ఆయన పాలిటిక్స్ మళ్ళీ దింపుతున్నానన్న, అన్న మీరు చేయండి, నేను ఈసారి నేను వస్తున్నాను, నా షూటింగ్లు ఉన్నాయి, గ్యాప్ అంతా నేను వదిలేసి నేను వస్తాను చెప్పాను. పార్టీ అన్నా కాంగ్రెస్ పార్టీ, నీ ఏ పార్టీ అయినా నీ ఇష్టం, నేను చేస్తాను చెప్పి నేను ఒప్పుకున్నాను. సో నవీన్ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ కదా, సో కాంగ్రెస్ పార్టీ నేను ఆటోమేటిక్గా నేను చేసినట్టే కదా. సో కాంగ్రెస్ పార్టీ ఎందుకు నేను చేశాను అంటే 3 సంవత్సరాలు ఉన్నారు, ఇంకా ఉండాలని నా కోరిక. కానీ ఫస్ట్ 3 సంవత్సరాలు కష్టాలు, ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు. కోటీశ్వరులకు ఏం తెలుస్తుందండి, పేదవాళ్ళ ఇంట్లో నీళ్ళు వస్తుంది, అక్కడ కరెంట్ లేదు, డ్రైనేజ్ లేదని వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. సో పేదవాళ్ళ సంగతి ముందు తీర్చేది ఎవరంటే Congress. Hindu, Muslim, Christian, Sikh, Parsi, Buddhist వాళ్ళకి హెల్ప్ చేసింది ఎవరు? కాంగ్రెస్. ఆల్రెడీ ప్రూవ్ అది.
యా
రేవంత్ రెడ్డి గారు అన్ని చేస్తున్నారు. తప్పనిసరిగా ముందు పేదవాళ్ళ కష్టాలు దూరం అవుతుంది, వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి. నెక్స్ట్ మా సినీ కార్మికులు, మా టీవీ ఫిలిమ్స్ ఉన్నాయి, వాళ్ళకి జరుగుతాయి, క్రీడా విషయాలు అన్నింటిలో మంచి జరుగుతాయి. మొత్తానికి ఒక మంచి వాతావరణం మన నవీన్ ద్వారా చూడాలని నా కోరిక.
సార్, ఒకటి మీరు సినీ ఫీల్డ్లో మీరు సీనియర్ హీరోగా ఉన్నారు. సో సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో మీకు చాలా ఆల్మోస్ట్గా మీకు అన్ని తెలుసు. సో ఒకటి మీ సినీ కార్మికుల మీద కానీ సినీ ఇండస్ట్రీ మీద కానీ ఒక అపవాదం ఉంది. ఏంటిదంటే తెలంగాణలో స్టేట్లో ఏ గవర్నమెంట్ వస్తే సినీ కార్మికులు కానీ సినీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు ఆ పార్టీకే మద్దతు ఇస్తారు అని ఒక అపవాదం ఉంది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
చూడండి, గవర్నమెంట్ సహాయం చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ పార్టీకే ఇస్తారండి. వాళ్ళ పాపం వాళ్ళకి సరిగ్గా వాళ్ళకి ఫుడ్ ఉండదు, సరిగా వాళ్ళకి నిద్ర ఉండదు, సరిగా డబ్బు, ఎందుకంటే కొన్ని విషయాల్లో కొంచెం లేట్ అవడంతో డబ్బులు రాదు. వాళ్ళకి ఎక్కడ హెల్ప్ వస్తుందో ఆ పార్టీకే తప్పనిసరిగా వారు హెల్ప్ చేయాలి కదా. ఎగెన్స్ట్ ఎట్లా వెళ్తారు? వాళ్ళకి ఎవరండి ఉన్నారు దిక్కు? వాళ్ళకి గవర్నమెంటే. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఉద్యోగం లేనప్పుడు, వాళ్ళకి ఇది లేనప్పుడు ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళకే హెల్ప్ చేస్తారు. సో తప్పనిసరిగా వాళ్ళు ఏ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్కి కదా హెల్ప్ చేయాలి. సో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. నవీన్ ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ఏరియా కాబట్టి ఇది సినీ ఏరియా, సినీ కార్మికులు ఉంటున్న ఏరియా, అందుకే మళ్ళీ మళ్ళీ ఇది చెప్తున్నాను. సో వాళ్ళందరికీ హెల్ప్ జరుగుతుంది, తప్పనిసరిగా నవీన్ హెల్ప్ చేస్తాను.
సో మొత్తానికి మీరు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో ఇన్ని రోజులు ప్రచారం చేశారు. సో నవీన్ యాదవ్ గారు ఎంత మేరతో గెలుస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎంత ఇప్పుడే నేను చెప్పలేను, ఎందుకంటే ఇంకా 3 రోజులు ఉంది, 8, 9, 10 ఉంది. సో ఎంతవరకు రావద్దని ఒక 1-2 డేస్ పోతే కానీ చెప్పలేను, ఎందుకంటే చాలా ముమ్మరంగా ఉంది. ఫస్ట్ డే నుంచి ఇప్పుడు చూస్తుంటే ఎక్కడ చూసినా నవీన్ పేరు నవీన్ పేరు వస్తుంది. ఎందుకంటే అవతల వాళ్ళ పార్టీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, అది నేను మాట్లాడను. సో జనాలందరూ ఇప్పుడు ఏంటంటే దృష్టి అంతా నవీన్ మీదనే ఉంది. నవీన్ బాబు, నవీన్ బాబు, నవీన్ బాబు అంటున్నారు.
సో మొత్తానికి ఇది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో నవీన్ యాదవ్ గారు భారీ మేరతో గెలుస్తారు. అతను రౌడీ కాదు, అతను ఒక సామాజిక కార్యకర్తలా ఉండి ఒక సామాజిక సేవలు చేసేటువంటి మంచి వ్యక్తి అని మన సుమన్ గారు చెప్పారు.